ఈరోజు మన వీడియో వచ్చేసి ఏమంటే, మరి నేను పిల్లలకి ట్రైనింగ్ ఏ విధంగా ఇస్తున్నానో ఈ వీడియోలో అయితే చూడండి. ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించిన, వాళ్ళైతే కట్ చేస్తున్నారు. ఈ విధంగా మొత్తం వాళ్ళకి ఏమన్నా డౌట్లు ఉన్నా మనం వద్ద ఉండి చెప్పుకుంటూ అయితే నేర్పియాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి నేనైతే క్లాసులు స్టార్ట్ చేసిన, ఈ మధ్యన బ్రేక్ అయింది, మళ్ళీ స్టార్ట్ అయితే చేస్తున్నా చూడండి. ఇక్కడైతే నేను మా ఇల్లుని షాపుగా మార్చుకొని అయితే నేను పిల్లలకి టైలరింగ్ నేర్పిస్తున్నా. ఎందుకంటే నాకు వచ్చే వృత్తి నేను ఇంకొకరికి ఇవ్వాలన్నది నా ఉద్దేశం. ఎందుకంటే మనకు వచ్చినది మనతో పోకూడదు, పది మంది ఉపయోగపడాలనుకున్నా కాబట్టి వాళ్ళకి అందరికీ నేను ఓపికతో అయితే మిషన్ నేర్పిస్తున్నా. చూడండి, మా ఇల్లు మొత్తం మిషన్లతో నిండిపోయింది. ఇట్లా మన దగ్గరకు వచ్చి డౌట్లు అడిగినా ఇబ్బంది పడకుండా అయితే వాళ్ళకైతే మనం అన్ని డౌట్లు క్లియర్ చేసుకుంటూ ఉంటేనే వాళ్ళు తొందరలో నేర్చుకుంటారు. మా చిన్న ఇల్లుని టైలర్ షాప్గా మార్చుకొని నేనైతే టైలరింగ్ నేర్పిస్తున్నా. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయడం వల్లనే మేము ఇంకా ముందుకు వెళ్ళ వెళ్ళగలుగుతాం కదా. అందుకోసం ఏమైనా డౌట్ ఉంటే కూడా నేనైతే కామెంట్లో చెప్పండి, ఆ డౌట్ని అయితే క్లియర్ చేస్తా. ఈ విధంగా ఈ అమ్మాయి అయితే డౌట్ అడుగుతుంది నన్ను. ఈ డౌట్ క్లియర్ చేసుకుంటూ నేను కూడా బ్లౌజ్ అయితే కుడుతున్నా. వాళ్ళ కోసం మనం పని మానుకొని చూపించే అవసరం లేదు, మన పని మనం చేసుకుంటూ వాళ్ళకి చూపించవచ్చు. టైలరింగ్ నేర్పించడం అంటే కష్టమేం కాదు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.